Hi guys, welcome back to my channel. ఇప్పుడు జున్ను ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో, రెడీమేడ్ జున్ను ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపించేస్తాను. ఇక్కడైతే నేను అర లీటర్ పాలలో 1 కప్ బెల్లం తీసుకున్నాను. పాలలో యాడ్ చేసుకుని అది నేను లంప్స్ లేకుండా మిక్స్ చేసేసుకుంటున్నాను. అట్లనే రెడీమేడ్ పౌడర్ అని చెప్పాను కదా, అది కూడా 1 కప్ పడుతుంది. సో ఇక్కడైతే నేను షుగర్ అట్లనే యాలక్కాయలు అండ్ మిరియాలు పౌడర్ చేసుకున్నానండి. అదైతే పక్కన పెట్టుకొని ఇప్పుడైతే జున్ను పౌడర్ అందులో మిక్స్ చేసుకుంటున్నాను. జున్ను పౌడర్ 1 కప్ జున్ను పౌడర్ని ఈ పాలు మిశ్రమంలో, బెల్లం పాలు మిశ్రమంలో మిక్స్ చేస్తున్నాను. లంప్స్ లేకుండా చక్కగా మనం మిక్స్ చేసుకోవాలి. సో ఈ జున్ను పౌడర్ మనకి ఎక్కడైనా మార్కెట్స్లో అవైలబుల్ ఉంటాయండి. అంటే అప్పటికప్పుడు మనకి జున్ను తినాలి అనిపించినప్పుడు వెంటనే మనం హ్యాపీగా చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఈ పౌడర్ చేసుకున్నాం కదండి, యాలక్కాయలు, షుగర్ అట్లానే మిరియాలు, ఆ పౌడర్ కూడా ఫ్లేవర్ కోసం, ఇవి టేస్ట్ అండ్ ఫ్లేవర్ కోసం. ఇప్పుడు అది ఇందులో మిక్స్ చేసేసాను ఈ పౌడర్లో. సో ఇప్పుడు ఇది బాయిల్ చేసుకోవడానికి, ఈ మిశ్రమాన్ని బాయిల్ చేసుకోవడానికి మందపాటి గిన్నె, వెడల్పాటి గిన్నె మనం తీసుకోవడానికి కూడా అవైలబుల్ ఉన్న గిన్నె తీసుకోవాలి. అందులో ప్లేస్ చేసుకోవాలి, అందులో పెట్టుకోవాలి. కింద చిన్న స్టాండ్ పెట్టి. సో ఓవెన్ ఉన్న వాళ్ళు ఓవెన్లో చేసుకోవచ్చు. నేనైతే ఇట్లాగ డైరెక్ట్గా ఈ విధంగా ఒక మందపాటి గిన్నె తీసుకుని అందులో పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక 15 మినిట్స్ మనం అట్లాగా మీడియం టు లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుని అట్లా పెట్టేసి వదిలేయాలి. ఒక 15 మినిట్స్. 15 మినిట్స్ కూడా చక్కగా మంచిగా ఈలోపు మంచిగా బాయిల్ అవుతుంది లోపల. కరెక్ట్గా ఒక 15 మినిట్స్ తర్వాత మనం ఓపెన్ చేసి చూస్తే మంచిగా మనకి జున్ను అయితే రెడీ అయిపోయి ఉంటుందండి. నార్మల్గా మనం పాలతో ఎట్లా చేసుకుంటూ ఉంటుందో అట్లానే ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్.